మామిడి రైతులకు మద్దతు ధరపై ఆర్కే రోజా సంచలన వ్యాఖ్యలు చేశారు. మామిడి రైతులకు న్యాయం చేయాలని మాజీ సీఎం జగన్, వైసీపీ పోరాటం చేశాయని రోజా తెలిపారు. జగన్ బంగారు పాళ్యం వచ్చినప్పుడు ప్రభుత్వం తప్పించుకునే ధోరణిలో ప్రభుత్వం హామీ ఇచ్చిందన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం 4-5 నెలలుగా డబ్బులు ఇవ్వకుండా ప్రభుత్వం రైతులను మోసం చేసిందని రోజా ఆరోపించారు. మద్దతు ధర కోసం రైతులు మరియు వైసీపీ పార్టీ తరపున తాము పోరాటం చేశామని చెప్పారు. ఫ్యాక్టరీల నుంచి రైతులకు రావాల్సిన 370 కోట్లను కూడా ప్రభుత్వం ఇప్పించాలని రోజా డిమాండ్ చేశారు. ప్రభుత్వం హామీ ఇవ్వడం వల్లే రైతులు ధైర్యంగా ఫ్యాక్టరీలకు మామిడికాయలు తోలారని, ఆ 370 కోట్లు రైతులకు చేరే వరకు వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని ఆమె హామీ ఇచ్చారు.
అన్యాయం అయిపోతున్న మామిడి రైతులకి అండగా జగన్మోహన్ రెడ్డి గారు బంగారు పాల్యానికి వచ్చినప్పుడు ప్రభుత్వం ఎలా తప్పించుకోవాలని చూస్తూ 4 రూపాయలు ప్రభుత్వం తరఫున, 8 రూపాయలు ఫ్యాక్టరీ తరఫున ఇస్తామని వాగ్దానం చేశారు. కానీ 4-5 నెలలుగా అది ఇవ్వకుండా ఎలా మోసం చేశారో మీ అందరూ కూడా చూశారు. వీటి కోసం రైతులు పోరాటం చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేసింది. అండ్ నేను కూడా ఎక్స్ లో ఎలా స్పందించానో మీ అందరికి కూడా తెలుసు. ఈ రోజైతే ప్రభుత్వం తన తరఫున ఇవ్వాల్సిన తన వాటాగా 4 రూపాయల లెక్కన 40,795 మంది రైతులకి 46,000 మెట్రిక్ టన్నుల తోతాపురి మామిడికాయలకి మరి ఈరోజు 185 కోట్లు వేసింది. ఇది రైతుల విజయం, వైఎస్ఆర్సీపీ విజయం. కానీ ఇంతటితో చేతులు దులుపుకుంటే సరిపోదు. దీంతో పాటు ఫ్యాక్టరీలు ఇవ్వాల్సిన 370 కోట్లను కూడా ప్రభుత్వం ఇప్పించాల్సిన బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ఆ రోజు ప్రభుత్వం చెప్పింది కాబట్టే రైతులు ధైర్యంగా ఫ్యాక్టరీలకి తోతాపురి మామిడికాయలు తోలటం జరిగింది. సో ఈ 370 కోట్లు కూడా రైతులకు చేరే వరకు రైతుల పోరాటానికి వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని హెచ్చరిస్తున్నాం.